కూడా అలాగే అయిపోయాయి. అటువైపు బేటలు వచ్చేస్తుంది శుభ్రంగా ఇల్లు అంతా.
ఎక్కడ పడితే అక్కడ ఎప్పుడైతే బాంబ్ బ్లాస్టింగ్ అవుతుందో మొత్తంగా ఇలాగ అవుతుందండి.
బాంబాస్టింగ్ ఎప్పుడైతే అప్పుడే శుభ్రం.
మరి ఎంఆర్ఓ గారికి ఆర్డీ గారికి రిపోర్ట్ ఇచ్చారు మీరు?
ఈ మళ్ళీ వేసిందండి పిల్లలు చేసిన ఇల్లు పునాదులు కూడా కాదు, పిల్లలు చేసిందండి.
ఆల్రెడీ మేము ఇచ్చామండి ఇంతకుముందు.
మీరు ఎంఆర్ఓ గారికి వెళ్ళినా ఆర్డీఓ గారికి కంప్లైంట్ ఇచ్చినా సరే వాళ్ళు వచ్చి గ్రామంలోనే చూడలేదు.
ఆల్రెడీ ఆడవాళ్ళు మొత్తంగా 3 సార్లు వెళ్ళారు, 3 రోజులు వెళ్ళారండి.
చూడలేదు. 3 రోజులు తిరిగామండి, ఒకరు వచ్చి చూడలేదు.
కనీసం అక్కడ వచ్చి ఇక్కడ ఎంక్వైరీ చేయలేదు మాకు. అది చూడండి, ఎలాగా మొత్తం పోయిందో
నర్సీపట్నం ఆర్డీఓ గారు ఒకసారి పరిశీలన చేయండి. ఈ ఇల్లులు ఎలాగ పగిలిపోయి చూడండి. ఎంఆర్ఓ గారు ఇల్లులు ఎలా పగిలిపోయి చూడండి. ఈ చూడకుండా క్వారీ దగ్గరికి వెళ్ళి సక్రమంగా ఉన్నాయని రాయడం వల్ల ఏంటి ఉపయోగం సార్ మేడం గారు?
అది చూడండి.
మీరు ఆలోచించండి, ఒకసారి ఊర్లో చూడండి.
అదంతా అలా పగిలిపోతుంది.
ఆ బాంబ్ బ్లాస్టింగ్లు అయితే తెలుస్తాయి.
ప్రజలు అంత గోల చేస్తున్నారు, బాధలు ఎవరు పట్టించుకోవట్లేదు.
మీరు ఆవేదన తీసుకొని కనీసం ఏం న్యాయం అండి ఇది?
ఇంట్లో ఉండాలో పోవాలో
ఎవరి బాధలు
మీరు ఇచ్చిన రిపోర్ట్లు
కూడా తెలియలేదు పిల్లలతోటి.
పట్టించుకోవట్లేదండి. ఎవరి ఆఫీస్లో ఉండాలో పని చేసుకుంటే మరి ఇలా పాడైపోతుంది.
ఎంతో కష్టపడి శ్రమ వచ్చి ఇంత ఇల్లు కట్టుకుంటే వీళ్ళు అక్రమ క్వారీల వల్ల ఇలాగ ఇల్లులు కూలిపోవడం వల్ల అంటే వీళ్ళు కలుగుతున్న నష్టం మీ ఇల్లు కలిగితే అది తెలుస్తుంది.
ఉన్న పూలు పుట్టలు అమ్ముకొని ఏమైనా ఇల్లు అమ్ముకో, ఇల్లు కట్టుకుంటే ఇలా.
అధికారులు అధికార దృష్టికి తీసుకొచ్చినా సరే ఇంత నిర్లక్ష్యం వహించడం గారికి కానీ ఎంఆర్ఓ కానీ ఇది సరైన పద్ధతి కాదనేసి మరో విధంగా తెలియజేసుకుంటున్నాం.
అంతేగా, ఇంట్లో ఉండాలో బయటికి పోవాలో కూడా అర్థం కావట్లేదు.
ఎందుకంటే ఇల్లులు మీ ఇల్లులకు కానీ మీ కుటుంబాలకు కానీ లేకపోతే మీ సన్నిహితుల ఇల్లులకు కానీ జరిగితే ఇదే మీరు చూస్తూ ఊరుకుంటారా అనేసి మేము అడుగుతున్నాం.
ఇప్పుడు గోడ పడిపోయింది మొన్న, ఆ గోడ పడిపోతే మనిషి.
నువ్వేం మాట్లాడు,
చిన్న టీవీ మళ్ళీ మా మేనాడు తెచ్చితే ఎట్టుకున్నారు. ఒక గోడను జారేసుకొని.
ఆ టీవీ ఉందా? ఆ టీవీ పోయిన టీవీ ఉందా?
పోయింది.
ఉందండి,
ఇదిగో ఇక్కడ ఉంది.
చూపించు.
ఉందండి.
పోయిన టీవీ తీసి పట్టేసి చూపాడు. వాళ్ళు డబ్బులు ఎట్టుకొని పోను కుర్రోడు
అలాగే
ఇలా బయటకు వచ్చాను సార్, బయటకు వచ్చాను కనిపిస్తాను.
బయటకు వచ్చింది, బయటకు వచ్చింది. ఎంతమందికి వచ్చింది మాకు అనాథ పోయింది.
నువ్వు కూడా పక్కకి రా, ఆ పక్కకి.
అది గోడగా చూడండి సార్, ఇల్లు గోడ.
ఆ గోడలో టీవీ ఎందుకు పోయింది?
ఆయా టీవీ వేసుకుని పోతూ తొమ్మిది ఒంటి గంట టైం అప్పుడే బడి మన పొలం దిగేసింది, కాలిపోయిందో పోయింది, ఏమైపోయిందో బొమ్మలు ఆడవే లేదు.
దేనివల్ల పోయింది?
బాంబు వేసినప్పుడే పోయింది. అప్పుడు టీవీ వేసుకుని ఉన్నాను నేను ఇంట్లోను. ఏమో ఎలా పోయిందంటే ఏం చెప్పింది?
ఏ కారణం వల్ల? క్వారీ వల్ల పోయిందా ఏటి?
బాంబు పేలిందండి అప్పుడు.
ఓకే.
కోరి వల్ల పోయింది. బాంబు ఎలబడికి దిగేసి గలగల ఆడింది, బయట వాళ్ళు వచ్చారు.
చెట్టుకొని ఒక వారం కూడా అవ్వలేదండి.
ఆ గోడ చూడండి, ఇదిగో ఇదిగో
అతను
చెట్టు బియ్యంతో ఒక వారం కూడా అవ్వలేదు.
గోడ.
మరి వాళ్ళకు అధికారులు
అగో గోడ గోడ రాలిపోద్దండి. అదిగో గోడ ఎప్పటికైనా అక్కడికి జాయింట్ అలా లాగేసింది అలాగా.
అదిగో జాయింట్లు అన్నీ చూడండి.
అలా బాంబులు వేసేసి మరి పెదలు ఉండకుండా చేసేస్తే మరి ఇంకెలా ఉండగలం మేము?
అలాగండి,
ఇల్లులు కూడా లేకుండా ఉంటే
అలా
ఆ దడదలకి పిల్లలు కూడా గోలు పెట్టి ఏడిచేస్తుండ్రు. ఇంకా ఇలా ఇల్లులు ఇలా అయిపోతుంటే మేము ఉండాలా, మరి ఊరి
మరీ దారుణంగా ఉందండి ఇది.
వెళ్ళేసి వచ్చిన తర్వాత మీరు వెళ్ళడం అన్ని ఎంఆర్ఓని కలిసాం, డాక్టర్ గారిని కలిసాం.
నుంచి అవతల పోవాలా, మరి ఏం చేద్దామని ఉందో మరి ఈ అందరు సార్లు అందరికీ. సాయంకాలం బాంబులాస్కే తేలిందండి ఇది. టైం పై లేకుండా బాంబులాస్ పెడితే ఎంత సౌండ్ వచ్చిందో ఎలా. సాయంకాలం తాళాలు చేయనట్టు దూరుతాం కదా, ఆ టైం అప్పుడు రాలింది.
ఏం పేరమ్మ నీ పేరు?
వెంకటలక్ష్మి మంది వెంకటలక్ష్మి ఉందా రాశారు కదండి. అది
మన కొడుకు.
ఈ అబ్బాయా
మేము సార్తో తిరిగితే ఆ పార్టీలో ఉంటాడు. యాక్చువల్ ఆ పార్టీ తర్వాత విషయం కానీ అసలు మేము సార్ అయితే సార్ ఆ రోజు ఇంకా దీనికోసం
అది ఆ సార్తో రావడమే చూశాను నేను.
మన కోసం ఎవరు కష్టపడతారో వాళ్ళ వైపే ఉందాం ఈసారి.
అయితే మేము ఇప్పటి నుంచి కాదమ్మా, ఒడ్డులో నూకాల తల్లి పండుగ స్టార్ట్ అయిందా అదే రోజు పండగకి సార్ని తీసుకొచ్చాం.
అది.
ఓసారి మా మెట్లాంటి పడిపోయింది చూడండి వచ్చి.
ఒడ్డుప తీసుకొచ్చిన రోజు అక్కడ తీసుకెళ్ళి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా మేము పట్టు వెళ్ళలేదు.
అది అక్కడ దాని మెట్ట మీద పడిపోయి పిల్లలు కూడా చచ్చిపోయినాయి, కోడి పిల్లలు కూడా.
ఎంఆర్ గారు ఫోన్ చేసి అన్న మీరు సోమవారం వెళ్ళండి అన్నారు. అది అన్న తర్వాత కూడా నెల రోజుల తర్వాత ఇచ్చారు.
ఆ గదిలో ఎడతాం పిల్లల్ని.
ఇంకా ఇది మీ బ్రదర్ పెట్టడం వల్ల ఇవన్నీ ఇస్తున్నారు, లేకపోతే ఇయ్యరు.
అది ఏం చేసింది, రాలిపోయి కింద పడిపోయి పిల్లల మీద పడిపోయింది అనమాట.
నిన్న వచ్చాను సార్.